హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to Nade creations. చూడండి, నాన్ స్టాప్గా అయితే వర్షాలు పడుతున్నాయి. అయితే ఇలా వర్షాలు పడేటప్పుడు మనకు సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మరి ఇంట్లో ఉన్న ఈ సీజన్లో ఎక్కువగా దొరికే స్వీట్ కార్న్తో కేవలం 10 నిమిషాల్లో చేసుకోగలిగే ఒక టేస్టీ స్నాక్ ఐటమ్ని అయితే మీకు చూపిస్తాను, రండి. మరి స్నాక్స్ కోసం అయితే ఇలాగా స్వీట్ కార్న్ని గింజల్లాగా ఒలిచి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకొని దానిలో వాష్ చేసి పెట్టుకున్న ఒక 5 వరకు పచ్చిమిర్చిని వేసేసి, ఇంకేమీ వేయక్కర్లేదండి, కేవలం పచ్చిమిర్చి మాత్రమే వేసేసి వీటిని పేస్ట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. మనకైతే పేస్ట్ ఇలాగా రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని కానీ వెన్నని కానీ యాడ్ చేసుకోండి. ఆ రెండు అవైలబుల్గా లేకపోతే మీరు ఆయిల్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా చక్కగా కరిగిపోయిన తర్వాత ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసుకుందాం. జస్ట్ ఫ్యూ సెకండ్స్ పాటు ఇలాగా ఫ్రై చేయండి. ఇవి ఇలా జస్ట్ హాఫ్ మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం రెడీగా పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ని వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఈ స్వీట్ కార్న్ మనం ముందుగా ఉడికించాల్సిన పని ఏం లేదు, ఇలా వేసేసుకోవడమే. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీని మీద జస్ట్ ఒక మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఇలాగా ఉంచేసుకోండి. ఒక 5 మినిట్స్ అయింది కదా, ఇవి చక్కగా బాయిల్ అయిపోయి ఉంటాయి. అంతేనండి. ఇలా అంటే మనకి ఇలా నొక్కిపోతుంది కాబట్టి చక్కగా బాయిల్ అయిపోయినట్టుగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని సర్వ్ చేసేసుకుందాం. ఇలా సర్వ్ చేసేసుకుంటే సింపుల్గా 5 మినిట్స్లోనే వేడివేడిగా స్పైసీగా మనకి స్వీట్ కార్న్తో స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం పెప్పర్ వేస్ట్ చేసుకునేది కాకుండా ఇలా కూడా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.